నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం.
నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, అస్ట్రాలజర్, చండీ ఉపాసకులు వంశీ కృష్ణ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం వంశీ గారు.
నమస్తే అండి.
వివాహాలు ఆలస్యం అవుతున్నాయి, చాలా కామన్ గా ఉండేటటువంటి సమస్య ఇది. అయితే ఆర్థిక పరమైన ఇబ్బందులు ఉన్నాయి, ఆర్థిక పరమైన ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి వివాహం చేసుకోము, సెటిల్ అయ్యాక వివాహం చేసుకుంటాము.
హ్మ్. హ్మ్. హ్మ్.
వివాహం అయింది, ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు వచ్చాయి.
ఇబ్బందులు. హ్మ్.
రెండు ఇట్లా ఇంటర్లింక్డ్ అయి ఉన్నాయి రెండు సబ్జెక్టులు.
అవును. అవును. <laughs> అవును.
సరే, వివాహం ఎంతవరకు ఆర్థిక సమస్యలతో రిలేట్ అయి ఉంటుంది? డెఫినెట్ గా వాళ్ళ వాళ్ళ ప్లానింగ్స్ వాళ్ళకు ఉంటాయి, కానీ పెళ్లి చేసుకోవాల్సినటువంటి అంటే శాస్త్రం ఏం చెప్తోంది, ఒక అస్ట్రాలజర్ గా కూడా చెప్పండి, ఏ ఏజ్ అనేది పర్ఫెక్ట్ ఒక అమ్మాయికి కానీ ఒక అబ్బాయికి కానీ వివాహం చేసుకోవటానికి, ఏ ఏజ్ లో ఖచ్చితంగా చేసుకోవాలి?
ఉంటాయి. హ్మ్. హ్మ్.
అలాగే వివాహం ఆలస్యం అవుతోంది అంటే ఏమైనా రెమెడీస్ ఉన్నాయా?
తప్పకుండా. ఆహ్, జన్మకుండల్లో చూసినట్లయితే ఆ వ్యక్తికి లగ్నాత్ సప్తమ స్థానం అనేది వివాహం గురించి చెప్తాం మనం.
పార్ట్నర్షిప్, యా
పార్ట్నర్‌షిప్ అంటే భార్యకు భర్త స్థానం అని, భర్తకు భార్య స్థానం అని. ఆ సప్తమంలో ఉన్నటువంటి గ్రహాలను చూసి ఆ ఆ సప్తమంపై పడుతున్నటువంటి దృష్టిని బట్టి ఆ వివా ఆ వ్యక్తికి వివాహం ఆలస్యం అవుతుందా, శీఘ్రంగా అవుతుందా అనేది మనం దాన్ని బట్టి చెప్పొచ్చు. తర్వాత అందులోనే మళ్ళీ ఆ సప్తమాన్ని బట్టి ద్వితీయ స్థానాన్ని బట్టి దికలత్ర యోగాలు, అంటే ఒక వ్యక్తికి పెళ్ళైనా కూడా దాంపత్యం సరిగా నిలబడకపోవడం, మళ్ళీ రెండో వివాహం చేసుకోవడం, ఇలాంటివన్నీ కూడా సప్తమ స్థానాన్ని, ద్వితీయం అనేది కుటుంబం కాబట్టి దీన్ని బట్టి మనం చెప్తాం. అంటే ఆ వ్యక్తికి వివాహం అవుతుందా, అయిన తర్వాత కుటుంబం బాగుంటుందా అనేది ఆస్ట్రాలజీ పరంగా మనం ఆ విధంగా చూస్తాం. ముఖ్యంగా ఏంటంటే పురుషులకి, మగవాళ్ళకి లగ్నాత్తు సప్తమంలో రవి ఉంటే కనుక వివాహం ఆలస్యం అవుతుంది ఖచ్చితంగా.
ఓ ఓకే.
లగ్నాత్తు రవి ఉంటే. అది ఆడవాళ్ళు కాదు, స్త్రీ జాతకం అనేది సపరేట్గా స్త్రీ జాతకం అనేది వేరే విధానం ఉంది. పురుషులకు మాత్రం లగ్నాత్తు సప్తమంలో రవి ఉంటే వివాహం ఆలస్యం అని ఒక పాయింట్. తర్వాత ఏంటంటే సప్తమంలో రాహు ఉండడం. సప్తమంలో రాహు అంటే మీరు చూస్తే దాదాపు తొంభై తొమ్మిది శాతం వాళ్ళకి లవ్ మ్యారేజెస్ ఎక్కువ అవుతున్నాయి సప్తమంలో రాహు ఉండడం. అందులో మళ్ళీ ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్లు అవుతున్నాయి సప్తమంలో రాహు చేయబట్టి.
ఓ
ఎందుకంటే మ్లేచ్ఛ గ్రహం కాబట్టి తనకు సంబంధించినటువంటి వాళ్ళని కాకుండా ఎక్కడనో బయట నుంచి సంబంధిత చేయడం, అది లవ్ మ్యారేజ్కి దారి తీయడం, అలాంటివన్నీ కూడా సప్తమ రాహు వల్ల జరుగుతాయి.
యా,
అదొకటి. తర్వాత ఏంటంటే సప్తమంలో కేతు ఉండడం. సప్తమంలో కేతు అంటే కేతు వైరాగ్య కారకుడు కాబట్టి సప్తమంలో కేతు ఉన్నటువంటి గ్రహాలు కుండలు మీరు చూసుకున్నట్లయితే వాళ్ళకు అసలు వివాహం మీద ఆసక్తి ఉండదు. ఫస్ట్ మీరు అన్నట్టు ఆ ఇంట్లో ఆర్థిక పరిస్థితి కావచ్చు, ఏదైనా కావచ్చు, రీజన్ ఏదైనా కావచ్చు, సప్తమంలో కేతు ఉంటే ఈ లింక్స్ అన్ని కూడా కుదిరి వాళ్ళకి వివాహం మీద అసలు ఆసక్తి ఉండదు.
రీజన్ ఏదైనా అవ్వచ్చు, పెళ్లి మాత్రం.
ఇప్పట్లో మళ్ళీ అసలు అన్ని గ్రహాలు బలంగా ఉన్నా వివాహం చేసుకోవాలంటే భయపడుతున్నారు.
అవును అవును.
ఎందుకంటే రీసెంట్గా చూస్తున్నాం మనం భర్త ఇవన్నీ చూస్తున్నాము, ఇలాంటివన్నీ జరుగుతున్నాయి.
<laughs>
సరే అది వే
అలా పాపం ఆడవాళ్ళు కూడా భయపడి ఉంటే పెళ్ళిళ్ళు ఇంతకు ముందు కూడా అయ్యేవి కావు.
అంతేలేండి. అంటే ఒకప్పుడు వీళ్ళు వాళ్ళని ఇబ్బంది పెట్టడం వల్ల కర్మ రిటర్న్స్ అనేది ఒక వంద సంవత్సరాల తర్వాత జనరేషన్ చాలా వరకు మారుతూ ఉంటాయి, సైకాలజీ మారుతుంటుంది కాబట్టి దాన్ని బట్టి ఈ విధంగా అలా జరుగుతుంది.
<laughs> కర్మ రిటర్న్స్, <laughs> అన్ని సైకిల్ మారుతూ ఉంటుంది. యా యా, <laughs> భయపడు.
అందుకని వివాహం అంటే భయపడుతున్నారు. అంటే ఆస్ట్రాలజీ పరంగా ఈ విధంగా సప్తమంలో ఉన్నటువంటి గ్రహాన్ని బట్టి, ద్వితీయ స్థానాన్ని బట్టి, లాభస్థానం కూడా చూస్తారు, పదకొండో స్థానం. దాన్ని బట్టి వ్యక్తికి ఆ వివాహం ఆలస్యమా లేదా అనేది. మీరు అన్నట్టు శీఘ్ర వివాహం అంటే పురుషులకి సాధారణ ఒకప్పటి పరిస్థితి మనం చూసుకున్నట్లయితే కనుక ఏంటంటే రజస్వలాత్ పూర్వం వివాహం చేసేవారు. అవన్నీ ఇప్పుడు పరిస్థితులు లేవు. మనం ఇప్పుడు విషయం మాట్లాడుకున్నట్టయితే కనుక ఒక ఇరవై నుంచి ఇరవై ఐదు సంవత్సరాల వరకు ఆడవాళ్ళకు జరగడం అనేది సరైన సమయం అన్నమాట. అంటే ఆ సమయంలో జరగడం అది ఆలస్య వివాహం అని చెప్పేసి మనం అనుకోవడానికి లేదు, అది సరైన సమయం. తర్వాత పురుషులకు ఇరవై ఐదు నుంచి ముప్పై ఆ వయసులో అవుతుందంటే, ముప్పై లోపు వివాహం అవుతుందంటే అది శీఘ్ర వివాహం అని చెప్పచ్చు.
అనే అనుకోవచ్చు, కన్సిడర్ చేయొచ్చు.
ఇప్పటి జనరేషన్ బట్టి అనుకోవచ్చు, చెప్పచ్చు.
<laughs> కానీ ఇదివరకైతే పుష్పవతి ముందే ఆ చేసేవాళ్ళు, రజస్వలాకి ముందే చేసేసేవారు.
చేసేవారు చేసేవారు అలా చేసేవారు. ఇప్పటి అలాంటి వాళ్ళు మాత్రమే నైవేద్యం పెడితే పనికి వస్తుందని అలాంటి నియమాలు చాలా ఇప్పటికి పాటిస్తున్నారు కొంతమంది ఉన్నాయి.
అవునవును అవునవును అవును
కాకపోతే అలా అట్లాంటి నియమాలు ఒకప్పుడు వర్తించేవి, కానీ ఇప్పుడు అలాంటి పరిస్థితులు లేవు. ఆడవాళ్ళు కూడా చదువుకుంటున్నారు, అలాంటి పరిస్థితులు ఉన్నాయి కాబట్టి ఇప్పటి జనరేషన్లో ఆలోచించినట్లయితే కనుక ఇరవై నుంచి ఇరవై ఐదు వీళ్ళకి ఆడవాళ్ళకి, తర్వాత ఇరవై ఐదు నుంచి ముప్పై పురుషులకి మనం సరైన సమయం అని చెప్పేసి అనుకోవచ్చు.
అని కన్సిడర్ చేసుకోవచ్చు.
ముప్పై దాటింది అంటే అది ఆలస్య వివాహంగా మనం పరిగణించవచ్చు.
కొంచెం అటు హెల్త్ ఇష్యూస్ కూడా డెఫినెట్ గా ఎంతో కొంత ఇబ్బంది పెట్టే పరిస్థితి ఉంటుంది.
ఉంటుంది.
ఇరవై ఐదు ఏళ్ళు ఉన్నప్పుడు ఓపిక, పిల్లల్ని కానీ డెఫినెట్ గా పెళ్ళయింది దేనికి అల్టిమేట్ గా డెఫినెట్ గా ఒక వివాహం అయిన తర్వాత చక్కగా సంతానం ఉండాలి.
అంతే, సంతానం అవుతేనే అంతే.
హా ముప్పై ఏళ్ళ తర్వాత సంతానం అని అంటే రకరకాల కాంప్లికేషన్స్ ఉంటాయి
అవును అవును అవును. పితరుల నుంచి విముక్తి, సంతానం కలగాలంటే పితరుల నుంచి విముక్తి కలగడానికి మనకు సంతానం అనేది కలగాలి. ఆ సంతానం సమాజానికి ఉపయోగపడేటట్టు ఒకప్పుడు అలాంటి ఆలోచనలు ఉండే, కానీ ఇప్పుడు ఆ సంతానం విషయానికి వచ్చేసరికి కూడా ఏంటంటే ఒకరు చాలు అని చెప్పేసి అనే పరిస్థితి కూడా వచ్చారు చాలా మంది.
ఖచ్చితంగా ఉండేవి. లేదు లేదు ఒకళ్ళు చాలు అని అంటే పరిస్థితులు ఎలా ఉన్నాయో కూడా
<laughs> ఖర్చులు పెరిగిపోయాయి, ఫీజులని అలాంటి ఇలాంటి పరిస్థితులు ఉండడం వల్ల అలాంటి నిర్ణయానికి వస్తున్నారు కొంతమంది.
లేదు, అన్నిటినీ మనం మేనేజ్ చేయగలం, ఎవ్రీథింగ్ మన చేతిలోనే ఉంది.
ఖచ్చితంగా ఖచ్చితంగా. ఇంకోటి ఏంటంటే మనము ఉన్నదానికంటే ఎక్కువ సుఖపడాలి అనుకుంటేనే ఖర్చులు పెరుగుతాయి.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ లగ్జరియస్ లైఫ్ ని మనం వదులుకుంటే పిల్లలు ఉంటారు, చక్కగా ఆనందం ఉంటుంది.
ఉన్న అంతే, పిల్లలు ఉంటారు ఖచ్చితంగా ఖచ్చితంగా ఖచ్చితంగా.
కారు లేకపోవచ్చు బండి ఉంటుంది, బండి లేకపోవచ్చు హ్యాపీగా క్యాబుల్లో వెళ్ళొచ్చు.
అంతే అంతే.
<laughs>
సంతోషంగా ఉండాలంటే సైకిల్ మీద అయినా సంతోషం ఉంటుంది.
ఎగ్జాక్ట్లీ.
కాకపోతే మన ఆలోచనని బట్టి అనేది అలా ఎక్కువగా కోరుకుంటున్నాం కాబట్టి అది పిల్లల మీద ఎఫెక్ట్ పడి ఒకరు చారు అనేటువంటి పరిస్థితి వస్తుంది.
ఆనందం అనేది లగ్జరీతో ముడిపెడుతూ ఉన్నారు కాదు, మనుషులతో ముడిపెట్టుకుంటే, మన పిల్లలతో ముడిపెట్టుకుంటే అసలైన ఆనందం.
లగ్జరీతో ముడి ఉంటుంది మనిషి ఆలోచనతో. చా అంతే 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 అంతే
థాట్ ప్రాసెస్ మారాలి డెఫినెట్గా. రైట్ అండి, అయితే ఆలస్యం అయిపోయింది, ఇప్పుడు ఆల్రెడీ జరిగిపోయింది.
అంతే.
రెమెడీస్ ఏంటి?
ఒకవేళ వాళ్ళకి గనక వివాహం ఆలస్యం అవుతుందంటే మగవాళ్ళకి కొన్ని రెమెడీస్ ఉన్నాయి, తర్వాత ఆడవాళ్ళకి కొన్ని రెమెడీస్ ఉన్నాయి. ఆడవాళ్ళ విషయంలో స్త్రీలకు కనుక వివాహం సరైన సమయంలో అవు అవు అవ్వట్లేదు అని చెప్పేసి అనుకుంటే కనుక మనకు చండీ సప్తశతిలోనే ఒక శ్లోకం ఉంటుంది. మగవాళ్ళకి చేయాలంటే కనుక చండీ సప్తశతిలో ఒక శ్లోకం ఉంటుంది. పత్ని మగవాళ్ళకి ఆలస్యం అవుతుందంటే పత్ని మనోరమాం దేహి మనోవృత్తానుసారిణీం తారిణీం దుర్గా సంసార సాగరస్య కులోద్భవాం.
మగవాళ్ళకి ఆలస్యం అవుతూ ఉంటాయి,
ఈ శ్లోకం కనుక ప్రతిరోజు కూడా నూట ఎనిమిది సార్లు నలభై ఒక్క రోజులు పారాయణ చేసినట్లయితే కనుక వరుడు చేయాలి, ఖచ్చితంగా వాళ్లకు వివాహం అవుతుంది.
ఆ వరుడు చేయాలి
అందులో శ్లోకం అర్థం కనుక చూసినట్లయితే మంచి మళ్ళీ ధర్మపత్ని రావడం, అంటే మంచి లక్షణాలు ఉన్నటువంటి ధర్మపత్ని రావడం, మంచి కుటుంబం నుంచి రావడం, ఇలాంటివన్నీ కూడా పురుషులకు ఖచ్చితంగా జరుగుతాయి.
అంతే.
అందులో మళ్ళీ అది అదొక రెమెడీ చేసుకోవచ్చు. లేదు అంటే కనుక కన్యా పాశుపతం అని చెప్పేసి పావీరవి కన్యా అని చెప్పేసి ఒక వేద మంత్రం ఉంటుంది. ఆ మంత్రంతో రుద్రుడికి ఆ నమక చమకాల్లో ఉన్నటువంటి ఆ యొక్క మంత్రాలతో సంపుటిలాగా ఈ యొక్క మంత్రాన్ని మనం జోడించి రుద్రాభిషేకం చేసినట్లయితే ఆ దానికి కూడా ఏంటంటే పాశుపతంలో ఒక్కొక్క రెమెడీకి ఒక్కొక్క ద్రవ్యం ఉంటుంది. ఈ యొక్క కన్యా పాశుపతానికి చక్కెరతో చేస్తారు అభిషేకం, ఓన్లీ చక్కెరతో.
ఓన్లీ చక్కెర,
పంచామృతాలు స్నానం అంత అయిపోయిన తర్వాత శివలింగాన్ని ప్రత్యేకంగా రుద్రం అయిపోయేంత వరకు సంపుటి మంత్రంతో చక్కెరతో అభిషేకం చేస్తారు.
ఓ బా
అలా చేయడం వల్ల కూడా చాలా జరిగిన సంఘటనలు ఉన్నాయి. కన్యా పాశుపతం అది కూడా పదకొండు సార్లు చేయాలి. పదకొండు సార్లు చేస్తే అలా జరుగుతుంది. ఆడవారి విషయానికి వచ్చినట్లయితే కనుక మనకు స్వయంవర పార్వతీ మంత్రం అని చెప్పేసి ఒకటి ఉంది.
అవును,
కాకపోతే అది ఉపదేశంగా ఉంటుంది కాబట్టి ఒక గురుగారి గురుముఖతగా తీసుకోవాలి.
గురుముఖతగా తీసుకోవాలి.
గురుముఖతగా వాళ్ళు బ్రాహ్మణుల ద్వారా చేయించుకున్నా పర్లేదు, అలా చేయించుకో.
మరి గురువులు లేరండి అనుకుంటే?
గురువులైన బ్రాహ్మణులను పెట్టి ఇంటి పురోహితులు ఎవరు ఉంటారు, ఇంటి పురోహితుని పెట్టి చేయించుకోవడం, అది కొంత సంఖ్య ఉంటుంది దానికి. ఆ చేయించడం ద్వారా అలా కూడా జరిగిన సంఘటనలు ఉన్నాయి. ఎందుకు అంటే స్వయంవర పార్వతి అంటే పార్వతీదేవి తపస్సు చేసినప్పుడు శివుడి గురించి తపస్సు చేసేటప్పుడు ఈ యొక్క మంత్రంతో ఆమె తపస్సు చేయడం ద్వారా శివుడు ప్రత్యక్షం అవడం, తర్వాత వివాహం అవడం, ఇవన్నీ కూడా జరుగుతుంది. అంటే స్వయంవర పార్వతి అని చెప్పేసి ఆ మంత్రానికి ఉన్నటువంటి పేరు అనమాట. అది చేయడం బీజాక్షరాలతో ఉంటుంది.
బీజాక్షరాలతో ఉంటుందా మనం?
అలా చేయడం. తర్వాత ఏంటంటే ఆడవాళ్లకు ఇంద్రాణి ఇంద్రాణి అమ్మవారి శ్లోకం ఉంటుంది ఒకటి. ఆ శ్లోకం కూడా పారాయణ చేయడం ద్వారా వాళ్ళకు కూడా ఖచ్చితంగా జరుగుతుంది. దేవేంద్రాన్ని నమస్తుభ్యం దేవేంద్ర ప్రియభామిని వివాహం భాగ్యం ఆరోగ్యం పుత్రలాభంచ దేహిమే. ఈ శ్లోకంలోనే ఉంది. వివాహం కలగడానికి, శీఘ్రంగా జరగడానికి, వివాహం అయిన తర్వాత పుత్ర సంతానం కూడా త్వరగా జరగడానికి ఇంద్రాణి అమ్మవారిని కనుక ఆరాధించినట్లయితే ఆడవారికి కూడా తప్పకుండా తొందర వివాహం అయ్యేటువంటి సంఘటనలు చాలా జరిగాయి. కాబట్టి ఇలా చేసుకోవచ్చు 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 తప్పకుండా.
అద్భుతం, అద్భుతం. ఇవి కూడా చేసుకోవచ్చు ఖచ్చితంగా. చాలా చక్కగా తెలియజేశారండి. డెఫినెట్ గా ఏ ఏ పద్ధతుల్ని అనుసరించి వాళ్ళ మనసుకి డెఫినెట్ గా అనిపిస్తుంది ఇది మనం చేసుకుందాము అని చెప్పి.
వాళ్ళ అనుకూలాన్ని బట్టి చేసుకుంటే తప్పకుండా
మరి వాళ్ళ పిల్లల కోసం తల్లిదండ్రులు చేయించచ్చా ఎవరినైనా పెట్టించి?
చేయించవచ్చు, తప్పకుండా చేయించవచ్చు.
ఎందుకంటే
తర్వాత ఇంట్లో కూడా ఏంటంటే ఇప్పుడు దేవతా కళ్యాణాలు మామూలుగా గుళ్ళో చేయిస్తుంటారు. గుళ్ళో అయినా చేయించుకోవచ్చు, లేదు అంటే కానీ ఇంట్లో కనుక మనకు మట్టి విగ్రహాలు బయట కూడా దొరుకుతుంటాయి. అలాంటి విగ్రహాలకు శివపార్వతులు కానీ, లక్ష్మీనారాయణ కానీ, సీతారాములు కానీ, ఆ వెంకటేశ్వర స్వామి ఏదైనా తెచ్చుకొని ఆ పర్టికులర్ కొన్ని రోజులు ఉంటాయి. ఇప్పుడు శివుడికి సంబంధించిన ఆర్ద్ర నక్షత్రం కానీ, విష్ణుమూర్తికి సంబంధించి శ్రవణ నక్షత్రం కానీ, రాముడికి సంబంధించి పునర్వసు నక్షత్రం, ఇలాంటి నక్షత్రాలు ఉన్నప్పుడు కనుక ప్రత్యేకంగా ఆ దంపతులు కూర్చొని కనుక ఆ తల్లిదండ్రులు కళ్యాణం చేసినట్లయితే కనుక పిల్లలకు ఆ ఇంట్లో పెళ్లి కానటువంటి వాళ్ళకు కూడా ఖచ్చితంగా వివాహం అయ్యే అవకాశాలు తప్పకుండా.
కళ్యాణం, వివాహం.